అలాగే జల్ జీవన్ మిషన్ ఒక్క దాని తాలూకు స్ఫూర్తి ఏంటంటే అసలు నీటికి ఇబ్బంది పడకూడదు తాగునీటికి ఇబ్బంది పడకూడదు దాన్ని సంపూర్ణంగా తీసుకెళ్తాం సత్యసాయి తాగునీటి ప్రాజెక్టు కోసం సత్యసాయి జిల్లాలో అనంతపురం మరి సత్యసాయి జిల్లాలో పదమూడు వందల ఇరవై ఐదు గ్రామాలు గ్రామాలకి ఈ పథకం ద్వారా పదహారు పాయింట్ ఇరవై రెండు లక్షల ప్రజలకి తాగునీరు అందించబడుతుంది కానీ ఎనిమిది నెలలుగా అక్కడ పనిచేసే కార్మికులకి జీతబచ్చాలు లేవు ప్రభుత్వం ఏర్పడిన వాళ్ళకి జీత జీతబచ్చే వాళ్ళు గత ప్రభుత్వం ఎన్ని నెలలుగా ఇవ్వలేదు మనం వచ్చి నాలుగు నెలలైతే నాలుగు నెలల నుంచి పే చేయలేదు వాళ్ళకు భ భరించారు వెంటనే దృష్టికి తీసుకురాగానే గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురాగానే వెంటనే ఎనిమిది వాళ్ళు నలుగుతున్నారో అధికారులు వెంటనే మన కార్మికులు నలుగుతున్నారో ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన దృష్టికి తీసుకురాగానే వెంటనే ముప్పై ముప్పై కోట్ల రూపాయలు విడుదల చేసి కార్మికులు ప్రాణాలు కాపాడినందుకు మనస్ఫూర్తిగా చంద్రబాబు గారికి నా ధన్యవాదాలు గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధి శాఖతో నిర్వహింపబడుతున్న నూట పన్నెండు నీటి నాణ్యత పర్యవేక్షణ ల్యాబొరేటరీలో పనిచేస్తున్న ఉద్యోగులకి నాలుగు నెలలు పెండింగ్ జీతాల నిమిత్తం నాలుగు పాయింట్ పదిహేడు కోట్లు విడుదల చేసి ఐదు వందల ఇరవై ఆరు మందికి ఉద్యోగుల సమస్యని పరిష్కరించడం జరిగింది అలాగే అటవీ శాఖకు సంబంధించి మనకి ట్వంటీ ఎయిట్ థర్టీ థర్టీ త్రీ పర్సెంట్ ఉండాలి అయితే అటవీ మనకి పర్సెంటేజ్ అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మా అందరికి డైరెక్ట్ ఏమి ఇచ్చారంటే రివ్యూ మీటింగ్లో ఇది ఫిఫ్టీ పర్సెంట్ పెరగాలి ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీ పర్సెంట్ మొత్తం మీకు పచ్చదనమే ఉండాలి అని దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ఆరు వేల ఎకరాల్లో దాదాపు ఇరవై రెండు లక్షల మొక్కలు నాటడం జరిగింది మనం ఈ మధ్యనే అలాగే రోడ్ సైడ్ గ్రీనరీ ఇంప్రూవ్ చేసే ప్రయత్నంగా ఇప్పటివరకు పద్నాలుగు కిలోమీటర్లు పొడవునా కొన్ని ఐదు వేల ఎనిమిది వందల మొక్కలు నాటాయి ముఖ్యంగా ఈ కొండల్ని ట్రెంచెస్ని రక్ష ఆయన మన కొండల ప్రాంతాలని అటవీ ప్రాంతం రక్షించడానికి ఆయన మాకు ఇచ్చిన దిశానిర్దేశం ఏంటంటే ట్రెంచెస్ కొట్టమని దాన్ని బలంగా ముందుకు తీసుకెళ్తాం అలాగే పెరుగుతున్న వైల్డ్ లైఫ్ సమస్యలు ముఖ్యంగా ఎలిఫెంట్ అండ్ మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి మేము అందరికీ తెలుసు మనం చిత్తూరులో చూసాం అలాగే మనకి విజయనగరం మన పా పార్తీపురం పాతపట్టంలో చూస్తూ ఉన్నాం వెంటనే తీసుకెళ్లి చాలా మంది వైల్డ్ యానిమల్స్ కానీ జంతువులు కానీ అటాక్ చేయటం ముఖ్యంగా ఏనుగులు పంటల నష్టం ఇటువంటి అన్నిటి వల్ల వీటిని దృష్టిలో పెట్టుకొని రాగానే కర్ణాటకకు వెళ్ళి రెండు రాష్ట్రాల మధ్య అటవీ శాఖతో మాట్లాడి అక్కడ గౌరవ అటవీ శాఖ మంత్రి గారితో మాట్లాడి రెండు రాష్ట్రాల మధ్య నిర్మాణాత్మక సహకారాన్ని పెంపొందించే ప్రయత్నం జరిగింది అలాగే వాళ్ళు అక్కడ కుంకి ఎలిఫెంట్స్ని తీసుకొచ్చి మన ఎలిఫెంట్స్కి అవసరమైన ట్రైనింగ్ అండ్ నాలెడ్జ్ మావటీలకు వెళ్ళి ఇచ్చేయడానికి ఒప్పందం కుదుర్చుకోబోతున్నాం ఆంధ్రప్రదేశ్లో ఇప్పటివరకు ఇరవై మూడు నగర వనాలు ఏర్పాటు చేసుకున్నాం కొత్తగా పదమూడు నగర వనాలను మంజూరు చేయించుకున్నాం కొత్త నగర వనాల కోసం పదిహేను పాయింట్ నలభై పదిహేను కోట్ల నలభై లక్షల్లో వనాల అభివృద్ధికి మొత్తం మొట్టమొదటి విడతగా డబ్బులు విడుదల చేయడం జరిగింది అంతేకాకుండా థర్టీ టూ కమ్యూనిటీ బేస్డ్ ఎకో టూరిజం సెంటర్స్ని ప్రారంభించాం ఇప్పుడు కొత్తగా మరొక ఐదు కేంద్రాలను ఏర్పాటు చేసుకున్న ఒక్కొక్క సెంటర్లో యాభై మందికి ప్రత్యేక ప్రత్యక్షంగాను మరో ఐదు ఐదు వందల మందికి పరోక్షంగా ఉపాధి కల్పించడం జరుగుతుంది అలాగే వరదలకు సంబంధించి నాలుగు వందల మూడు ప్రభావిత గ్రామ పంచాయతీలో క్షేత్రస్థాయి కార్యదర్శులకు నీటి క్లోరినేషన్ సురక్షిత మంచినీరు చర్వే చర్యలు చేయాలని చెప్పి పిఆర్ వన్ యాప్ ద్వారా ఆన్లైన్ మానిటర్ చేయడం జరిగింది ప్రభావితమైన నాలుగు వందల మూడు గ్రామ పంచాయతీలు ప్రత్యేక పారిశుద్ధ బృందాలను నియమించడం జరిగింది రెండు వేల రెండు వందల నలభై మంది స్థానిక పారిశుద్ధ్య కార్మికులు మరి ఇతర గ్రామ పొరుగు గ్రామ పంచాయతీల నుండి పన్నెండు వందల డెబ్బై ఎనిమిది మంది పారిశుద్ధ్య కార్మికులతో కూడిన ప్రత్యేక పారిశుద్ధ్య బృందాలు ఈ ఫ్లడ్ ఎఫర్ట్స్ లో పాల్గొన్నాయి ముందస్తుగా చంద్రబాబు గారు ఆయన కష్టాన్ని చూసి మేము కూడా బాధ్యతతోటి కాకినాడ వరదలకి గురువు అవబోతూ ఉంటాయి అక్కడ అందరితో మాట్లాడి అధికార యంత్రాంగంతో మాట్లాడి టోల్ నెంబర్ ఒకటి సమీక్షించి చర్యలు తీసుకున్న జిల్లా కలెక్టర్ కార్యాలయం టోల్ ఫ్రీ నెంబర్స్ డివిజనల్ కార్యాలయాలు మరియు ఇరవై ఒక్క తహసీల్దార్ కార్యాలయాలతోటి కంట్రోల్ రూమ్ ప్రారంభించాం క్షేత్ర పరిస్థితి ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మండల స్థాయి ప్రత్యేక అధికారులు నియమించి నిరంతరం పరిశీలిస్తూ వచ్చాం ఎలాంటి ప్రాణ నష్టం ఆస్తి నష్టం లేకుండా చాలా ముందు చర్యలు తీసుకోవటం వల్ల చాలా వరకు నష్టం పోయింది గ్రామాలు ముంపు కూడా గురవలేదు ఈ నెల తొమ్మిదిన గొల్లపూర మండలంలో గ్రామాలకు ముంపై గురయ్యే ప్రాంతాలను సందర్శించి సంబంధిత శాఖలకు అవసరమైన సూచనలు జారీ చేశాం అలాగే ఎంపీలు ఎమ్మెల్యేలు మరియు ఇతర ప్రజాప్రతినిధులు ముంపుని గురైన ప్రదర్శనలు ప్రాంతాలను సందర్శించి ప్రజలకు ధైర్యం నింపారు డెబ్బై ఐదు ఇరవై నాలుగు గంటలు సిబ్బంది ఉండేలాగా హాస్పిటల్స్లో డెబ్బై ఐదు వైద్య శిబిరాలు నిర్వహించాం ఆర్ఓ ప్లాంట్లు ట్యాంకర్స్ వాటర్ ప్యాకెట్స్ వాటర్ క్యాన్స్తో అన్ని పునరావాస కేంద్రాల్లో తాగునీటిని సరఫరా చేయడం జరిగింది భారీ వర్షాల వల్ల కిరలంపూడి పిఠాపురం గొల్లపూల మండలాల్లోని పలు నివాసాల కాలనీల్లో విద్యుత్ అంతరాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించం ఈ వరదల వల్ల వర్షాల వల్ల పదకొండు డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ విఫలమయ్యాయి అన్ని ట్రాన్స్ఫార్మర్స్ ని పునరుద్ధరించడం జరిగింది ప్రజల భద్రత కోసం ఏలో రిజర్వాయర్ నీటి ప్రవాహాన్ని క్రమబద్దీకరించాం ఏలేరు జలాశయం పూర్తి సామర్థ్యం ట్వంటీ ఫోర్ పాయింట్ లెవెన్ టీఎంసీస్ అయితే ఇన్ఫ్లోస్ నలభై ఆరు వేల క్యూసెక్ల స్థాయికి పెరగడంతో జలాశయం నుండి నీటిని ఆయుకట్ట పద్ధతిలో విడుదల చేయడం ద్వారా చాలా జాగ్రత్తగా దీన్ని నిర్వహించి తక్కువ నష్టం జరిగేలా చూసుకున్నాం అలాగే సామర్లకోట మండలం వికే రాయపురం గ్రామం వద్ద సుమారు మూడు వేల ఇసుక బస్తాలు ఉపయోగించి వెస్ట్ ఏలూరు డ్రైన్ కి ఎడమ ఒడ్డు ఆరు వేల ఆరు మూడు ఆరు పాయింట్ మూడు వందల కిలోమీటర్ల వద్ద గట్టును బలపరచడం జరిగింది మూడు వేల ఇసుక బస్తాలు క్యాజులైన బల్లిని ఉపయోగించి బిక్కవోలు డ్రైన్ నుండి కుడి ఒడ్డుకు చీడికి వద్ద బండ్ పాయింట్ని బలోపేతం చేశాం ఏపీ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ హెచ్ అందిన వెంటనే కాకినాడ జిల్లాలోని ఇరవై ఒక్క మండలాల్లో మొత్తం అరవై పునరావాస కేంద్రాలను గుర్తించాం ఆరు మండలాల్లో పునరావాస కేంద్రాలను ప్రారంభించి బాధిత కుటుంబాలకి వసతి కల్పించేందుకు అవసరం ఏర్పాట్లు చేశాం తొమ్మిదవ తేదీ రాత్రి ఐదు వేల మందికి భోజనం అందించాం పదిహేనవ తేదీన ఉదయం ఐదు వేల మందికి అల్పాహారం ఎనిమిది వేల మందికి మధ్యాహ్నం పదివేల మందికి రాత్రి భోజనం అందించాం గర్భిణీలని బాలింతలని సురక్షిత ప్రాంతాలకి తరలించి పౌష్టికాహారం అందించాం కిర్లంపూడి మండలం వీరవరం గ్రామంలో పదిహేను మంది ఇరవై మంది సభ్యులతో ఎస్డిఆర్ఎఫ్ బృందం సహాయక చర్యల కోసం మోహరించి ప్రజల తరలింపు కార్యక్రమం నిర్వహించాం పిఠాపురం మండలం రాపర్తి గ్రామం కెరలంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో పదిహేను ఇరవై మంది సభ్యులతో కూడిన రెండు ఎస్డిఆర్ఎఫ్ బృందాలను రక్షణ సహాయక చర్యలు నిర్వహించాయి మొత్తం నూట ఇరవై మంది ఆర్మీ సభ్యుల సహాయ చర్యల కోసం కాకినాడ జిల్లాకు వచ్చి కాకినాడలోని ఏపీఎస్పీలో బస్సు చేసి పెద్దాపురం మండలం మార్లవ గ్రామంతో పాటు ఇతర నివాస ప్రాంతాలకి సహాయాలు అందించారు శాఖ ద్వారా నిత్యావసరాలు వస్తువులు కిట్లు సంసిద్ధం చేశాం ఐదు వేలు నిత్యావసర వస్తువులను కిట్లు సిద్ధంగా ఉంచబడ్డాం పంపిణీ చేశాం ప్రతి కిట్లు పాతి కేజీల బియ్యం కేజీ కందిపప్పు కేజీ పంచ పంచదార లీటర్ పామాన పామాలి పామాలి ఆయిల్ కే కేజీ ఉల్లిపాయలు బంగాళదుంపలు కేజీ ఇవన్నీ ఇవ్వడం జరిగింది ఇలాంటి కష్ట సమయంలో కూడా చంద్రబాబు గారు కష్టపడడం చూసి మా వంతు కృషిగా నేను కూడా ఆరు కోట్ల రూపాయలని రెండు రాష్ట్రాలకి ఇవ్వడం జరిగింది అంటే మాట్లాడితే కోటి రూపాయలు అనౌన్స్ చేసి ఈ రోజుగా కోటి రూపాయలు ఎక్కడుందో తెలియదు మన మాటలు చెప్పలేదు నిలబడ్డం అలాగే మేము ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేసాం ఈ వరదల ఈ సమయంలో దాతలందరూ ముందుకు రండి సీఎం రిలీఫ్ ఫండ్కి ఇమ్మంటే చిన్నపిల్లల స్కూల్ విద్యార్థుల దగ్గర నుంచి ఒక రోజు కూలీ చేసుకునే ఒక కూలీ ఆరు వందల రూపాయలు సంపాదించే ఒక కూలీ సోదరుడి వరకు పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు పారిశ్రామికవేత్తలు అందరూ కూడా ముందొచ్చి ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి అండగా ఉన్నందుకు ప్రతి ఒక్కరికి చంద్రబాబు గారి మన సిపిఎం సీఎం రిలీఫ్ ఫండ్కి అందరూ చాలా భారీగా విరాళాలు ఇచ్చినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు దాతలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు గారి నాయకత్వాన్ని పనిచేసి నాయకత్వం కింద పనిచేసే ఈ అరుదైన అవకాశం కొన్ని కోట్ల మంది ప్రజలకి భవిష్యత్తు తీర్చిదిద్దేలా ఆయన ఎప్పుడు ఒక దశాబ్దం ముందు ఉంటుంది తక్కువలో తక్కువ అలాంటిది ఆయన రెండు వేల నలభై ఏడుకి ఆంధ్రప్రదేశ్ ఎలా ఉండాలి నెంబర్ వన్ రాష్ట్రంగా ఉండాలి తెలుగు ప్రజలు గర్వించే రాష్ట్రంగా ఉండాలి అటు తెలంగాణ కూడా బాగుండాలి ఆంధ్రప్రదేశ్ విభజన దగ్గర నుంచి వచ్చిన నష్టాన్ని తిరిగి కోలుకొని నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదగాలి ఆయన ఆయన ఆకాంక్షలు ఆయన ఆశయాలతోటి మేమందరం ఆయన కలిసి ఉంటాం వెంబడి ఆయన వెంబడి పనిచేస్తాం ముఖ్యంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఈ కూటమిని ముందుండి ఇంత అద్భుతమైన విజయం సాధించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అండగా ఉన్నందుకు ప్రత్యేకించి నరేంద్ర మోదీ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు వారి చేతులతో నేను నమస్కరిస్తున్నాను అలాగే మనలో మనకి ఆ రోజున చాలాసార్లు చెప్పాను తెలుగుదేశం పార్టీ నాయకులకి అన్ని పార్టీలు చెప్పాను మా పార్టీ వరకు చెప్పాను మన ఎవరు వేరు వేరు కాదు విభిన్నమైన పార్టీల నుంచి ఉండొచ్చు కానీ మన అందరిది ఒకటే ఆశయం రాష్ట్రం చాలా అద్భుతంగా ఉండాలి చంద్రబాబు గారి నాయకత్వంలో బలమైన అభివృద్ధి సాధించాలి మనలో మనకి ఒక తల్లి ఒక తల్లికి పుట్టిన ఇద్దరు పిల్లలే ఒకలా ఉండరు అలాంటిది మూడు విభిన్నమైన పార్టీలు కానీ ఆత్మ ఒకటే సో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన మూడు వేరుగా కనిపించచ్చాము కానీ వాళ్ళ గుండె లోపల మోగేది ఒకటే గుండె చప్పుడు జాయ్